పుష్పరాజ్ రెండోసారి అటాక్ చేసింది ఆగస్టు పదిహేను అన్నారు. కానీ సడన్ గా ముహూర్తం డిసెంబర్కి మార్చారు. అయితే మొన్నటి వరకు కేవలం పోస్ట్ ప్రొడక్షన్ డిలే అవటం కారణమన్నారు. కానీ తొంభై శాతం పోస్ట్ ప్రొడక్షన్ పూర్తయింది. ఆగస్టు రిలీజ్కి వందకు తొంభై తొమ్మిది శాతం ఛాన్స్ ఉంది. అయినా డిసెంబర్ ఆరుకి రిలీజ్ డేట్ మారిపోయింది. అక్కడే చాలా పెద్ద మతలబు ఉందంటున్నారు. మెగా గొడవలు, ఏపీలో పరిస్థితులే ఈ రిలీజ్ డేట్ మారేలా చేశాయంటున్నారు. మరి ఇవి నిజంగానే సమస్యలే అయితే పుష్ప టూ వాయిదాతో ఆ ప్రాబ్లమ్స్ తీరుతాయా? అసలు అల్లు ఆర్మీ రియాక్షన్ ఏంటి? Have a look.
Pushparaj August fifteenth సీక్వెల్తో దండెత్తాలి, కానీ దండెత్తట్లేదు. నాలుగు నెలల తర్వాత అంటే డిసెంబర్కి వస్తానంటున్నాడు. ఆల్రెడీ ఫిల్మ్ టీమ్ డిసెంబర్ రిలీజ్ని తేల్చేసింది. అందుకు కారణం మాత్రం పోస్ట్ ప్రొడక్షన్ డిలే కాదు, ఎడిటర్ వెళ్ళిపోవడం అంతకంటే రీజన్ కాదు. అసలు కారణం అనుకున్న ఆగస్టులోనే రిలీజ్ అయితే రిజల్ట్స్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. పుష్ప ఎంత పెద్ద హిట్ అయినా అయి ఉండొచ్చు, దాని సీక్వెల్ మీద దేశవ్యాప్తంగా ఎంత క్రేజ్ అయినా ఉండొచ్చు. కానీ అల్లు అర్జున్ మొన్న మధ్య వైసీపీ క్యాండిడేట్కి ప్రచారం చేయడం జన సైనికులకే కాదు, మెగా ఫ్యాన్స్ మొత్తానికి నచ్చలేదు. మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీని పక్కన పెట్టిందని కూడా ఓపెన్ గానే ప్రచారం జరుగుతోంది. సాయి దుర్గతేజ్ ఏకంగా బన్నీని సోషల్ మీడియాలో అన్ఫాలో చేశాడు. ఇవన్నీ తెలిసినవే. లేదంటే తొంభై శాతం పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయిన మూవీ మరో ఇరవై రోజుల్లో ఫస్ట్ కాపీ చేతికొచ్చే ఛాన్స్ ఉండి కూడా కలిసొచ్చే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని ఎందుకు వదులుకుంటారు? అసలే బన్నీ చేసిన పనికి కోపం మీద ఉన్న మెగా ఫ్యాన్స్, అలానే జన సైనికులు, దీనికి తోడు వైసీపీ మీద విసిగిపోయిన జనం పుష్ప టూని చూడమంటున్నారు. అదే జరిగితే ఏపీలో పుష్ప టూ కలెక్షన్స్ డ్రాప్ అవ్వచ్చు. తెలంగాణలో కూడా పవన్కి పుష్కలంగా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి నైజాంలో కూడా పుష్ప టూ కలెక్షన్స్ మీద ప్రభావం పడవచ్చు. అసలే హిందీ తర్వాత తెలుగు మార్కెటే పెద్దది. ఇక్కడ వసూళ్లకు పంచిపడితే నాలుగు వందల యాభై కోట్ల పుష్పరాజ్ చేతిలో ఫ్లవరే మిగులుతుంది. అందుకే ఆగస్ట్ నుంచి డిసెంబర్కి అంటే కనీసం నాలుగు నెలల తర్వాత సినిమాని రిలీజ్ చేస్తే అప్పటికి ఇప్పుడున్నంత వ్యతిరేకత బన్నీ మీద ఉండకపోవచ్చు. ఏపీ ప్రభుత్వ విపక్షాలు ఆ గొడవ మధ్య అంతా పుష్పను మర్చిపోవచ్చు. అందుకే పని కట్టుకుని మరీ డిసెంబర్కే పుష్ప టూని వాయిదా వేస్తోందట ఫిల్మ్ టీమ్.